ఉమ్.
నువ్వు నువ్వు దేవుణ్ణి దేవుణ్ణి నమ్మేవాడికి దెయ్యాలతో ఏం పని? పాయింట్ నెంబర్ వన్. నువ్వు మీరు దీనికి సమాధానం చెప్పండి సార్, పెద్దవాళ్ళు మీరు.
అవును, పని లేదు, దేవుణ్ణి నమ్మినోడికి దే దెయ్యాలతో పని లేదు.
దేవుణ్ణి నమ్మేవాడికి దెయ్యాలతో ఏమి అవసరమో చెప్పు. సూర్య, సకల శత్రు వినాశనార్థం, సకల శత్రు బాధ నివారణార్థం ప్రత్యేక పూజ నిమిత్తం అస్సాం కామాఖ్య దేవాలయానికి ప్రయాణం. ఇది వాట్సాప్ స్టేటస్. ఎవరిది?
వేణుస్వామిది.
వేణుస్వామిది. ఇక్కడ చూడండి, నేనేం అబద్ధం చెప్పింది కాదు, సరేనా? అదేవిధంగా కామాఖ్య దేవాలయంలో పోయి పూజలు చేశాడు, సరేనా? కామాఖ్య అమ్మ దేవాలయానికి పోయి పూజలు చేశాడు.
పూజలు చేశారు.
కామాఖ్య అమ్మవారి దేవాలయానికి ఎందుకు పోతారో మీకు ఐడియా ఉన్నదా? బ్లాక్ మ్యాజిక్ చేసేవాడు ఎవడైతే ఉంటాడో వాళ్ళ మ్యాజిక్ లాడ వాళ్ళ వాళ్ళలో ఎంత కలేజా ఉన్నది, వాళ్ళల్లో ఎంత శక్తులు ఉన్నాయి అనేదాన్ని ఆడ ప్రదర్శించి వీళ్ళకి నెగిటివ్ ఏదైతే ఉంటుందో ఈ నెగిటివ్ని ఆడబెట్టి పాజిటివ్ వైబ్స్తో వస్తారు బయటికి మళ్ళా.
ఓకే.
అర్థమైందా? పాజిటివ్ వైబ్స్ వచ్చి ఎదుటోడిని నువ్వు బ్రహ్మాండంగా పాజిటివ్గా ఉంటావు, నీలో నెగిటివ్ పెడతారు.
ఓకే,
నీలో నెగిటివ్ పెట్టి భయాన్ని క్రియేట్ చేసి ఈడ అవసరం అయ్యా.
క్రియేట్ చేస్తారు,
ఒకటి ఒక్క మాట నాయన ఒకటి చెప్తా ఈయన, ఎవడైనా సరే పూజారి కానీ సిద్ధాంతులు కానీ వేద పండితులు కానీ ఎవరైనా పూజ చేసేవాళ్ళు ఏం పెడతారయ్యా?
నై
నైవేద్యం కాదు, హోమగుండం పెడతారా?
హోమగుండం పెడతారు.
దాంట్లో వేసే సామాగ్రిలు అన్నీ తెచ్చుకుంటారు, ఆవు నెయ్యి దినుసులు అవి ఏంటియో ఏదో ఉంటాయి అన్నీ తెచ్చారు వేస్తారు కదా, జాకెట్ ముక్కలు అవి ఈ కొబ్బరి ముక్కలు నెయ్యి కలిశాలు గిలిశాలు పెడతారు.
అవును, ఆ దినుసులన్నీ తీసుకొస్తారు. అవును అవును అవును, అన్నీ ఉంటాయి, కలశాలు అన్నీ పెడతారు.
ఈడేం చేస్తాడయ్యా? చికెన్ పెడతాడు, చేపలు పెడతాడు, మటన్ పెడతాడు, మందు పెడతాడు. నువ్వు పూజ చేసుకుంటావు అంటే నువ్వు వైన్ తాగుతావా, విస్కీ తాగుతావా, సింగిల్ మాల్ట్ తాగుతావా, డబల్ మాల్టా, జానీ వాకరా, శివాస, గోల్డ్ లేబులా, బ్లాక్ లేబులా, అది ఈడు తాగుతాడు, వాళ్ళకు పోతాడు, ఓడు తింటాడు, ఈడు తింటాడు.
నా బ్రాండ్.
తిని ఊళ్ళో పియ్యంతా తిని ఏ విధంగా ఉన్నాడు వాడు ముఖం చూడు ఎట్టున్నది ఒకసారి.
అవును,
ఈడు మనిషి అయ్యా? ఈడ సమాజంలో ఇటోళ్ళు ఎందుకుయ్యా అవసరమా? బ్లాక్ మ్యాజిక్లు చేసుకునే వాళ్ళందరినీ కూడా సమాజం ఏ విధంగా ఇది చేస్తుందో చూడండి.
వెంట తగులుతుంది కదా. మా ఒక్క మన పల్లెటూళ్ళల్లో అయితే చూస్తుంటాం.
పల్లెటూరులో మా రాయలసీమ పక్క అయితే ముందు పక్క ఉండే పూలను మూడు రాళ్ళు దుబ్బుతారు, అర్థమైందా?
ఓ
రాళ్ళు దుబ్బినప్పుడు మాట సరిగా రాదు, తుస్సుపోతుంది.
అవును.
ఆ మంత్రం పనిచేయదురా ఈయన్ని పట్టరాండి అని చెప్పి చెట్టు కట్టేసి ముందు పక్క పోలు మూడు రాయి తీసుకొని రాళ్ళ దుబ్బి ఆమెను పంపిస్తారు. ఈడి ఈడ ఆ వారు తెలంగాణ ఉన్నాయి తిరుగుతున్నాడు హైదరాబాద్లో, గొర్రె నా కొడుకులయ్యి వాడి దగ్గర ఈడి జాతకం ఈడిది వంకొని ఈడు చూసుకోలేడు, ఈడిదేంది పక్కనోడు చూసి చెప్పేది, ఈడిది ఈడి కనపడితే కదా ముందు ఈడు వంగి వాడు కాలు పొట్టినా చూసుకోమని చెప్పు, మళ్ళీ చెప్పమని చెప్పి పక్కన వాడిది ఏమన్నాను.
<laughs>
ఈడికి ఈడిది అంత తెలుసుంటే ఒక్కటి చెప్తా ఈయను, ఎవడైనా సరే ఈడికి ఈడిదే మొత్తం తెలుసుంటే ఈడు పక్కనోడికి ఎందుకు చెప్తాడు?
ఈడే బ్రహ్మాండంగా కోటాను కోట్లు సంపాదించి హెలికాప్టర్లు, ఆడించి స్పెషల్ జెట్ ఫ్లైట్లు, విలాసవంతమైన భవనాలు, ఫామ్ హౌస్లు అన్ని కట్టుకొని ఉండరా.
అవును.
పబ్బు పెట్టుకుంటాడంటే ఎవడు నా బ్రాహ్మణో? బ్రాహ్మణ్ కులానికే బ్రాహ్మణులు అంటే నాకు చాలా గౌరవం. నేను ఏడన్నా మాకు కుల గురువులు ఉంటారు, మా పల్లెల్లోకి వచ్చారు వాళ్ళు, గుంటూరు వాళ్ళు, గుంటూరు నుంచి మా రాయలసీమకి వచ్చారు, కుల గురువులు అంటారు వాళ్ళను.
అవును.
మేము వాళ్ళు కనపడితే పాదాలకు నమస్కారం చేసుకుంటాం, వాళ్ళు పైన కూర్చోంటే మేము కింద కూర్చుంటాం. బ్రాహ్మణులు అంటే అట్లా ఉండాలా. ఈ నా కొడుకు ఏందయ్యా, లుచ్చా నా కొడుకు, చిల్లర నా కొడుకు, వీడి మాట ఇచ్చినా కూడా దరిద్రం.
మరేంటి అసలు ఆవిడేమో రోజా గారు నాకు తెలుగుదేశం వాళ్ళతో ఏ ప్రాబ్లము లేదు, ఉన్న ప్రాబ్లం అంతా మా వైసీపీ వాళ్ళతోనేనని ఎక్కడో మాట్లాడినట్టుగా వీడియో ఒకటి.
అవును నాగేంద్ర గారు, వాస్తవమే, వైసీపీ వాళ్ళతోనే ప్రాబ్లం మా పార్టీలో మాకే. ఎందుకంటే నలభై లక్షలు లెక్క అడిగితే ఏం ప్రాబ్లం రాదా? ఒక దళితుల దగ్గర నామినేటెడ్ పోస్ట్కి, నువ్వు ఒక మున్సిపల్ కౌన్సిల్ పోస్ట్కి నలభై లక్షల రూపాయలు నువ్వు లెక్క వసూలు చేసినావంటే ఇంక నువ్వు ఎంతో ఏ విధంగా ఏ రకాన నువ్వు సంపాదించుంటావో. ఇంకేమో పర్యాటక శాఖ మంత్రిని ఇచ్చారు, రాష్ట్రానికి పర్యాటకులు వచ్చేట్టుగా పాలన చేయంటే ఏమో పర్యటన చేయని పోతుంది. ఆ శేఖర్ మాస్టర్ నేర్చుకుని దుబాయ్ పోతుంది, లండన్ పోతుంది, ఆఫ్రికా పోతుంది, జింబాబ్వే పోతుంది, శ్రీలంకకు పోతుంది, థాయిలాండ్కి పోతుంది. రాష్ట్రాన్ని పర్యాటకులు వచ్చేట్టుగా చెయ్యి మన రాష్ట్రానికంటే ఏమో పర్యటన చేయని పోతుందన్నా, ఏం చేయాలన్నా చెప్పు, ఏం చేద్దాము. అదేవిధంగా చూసుకుంటే నగిరిలో ఏం అధికారంలోకి వచ్చిన తర్వాత మన పార్టీ మా పార్టీ అధికారంలోకి వచ్చాక శాసనసభ్యురాలుగా ఉండింది, ఆ తర్వాత మంత్రిగా ఉండింది. నియోజకవర్గాన్ని ఏ విధంగా ఆయన అభివృద్ధి చేసిందంటే శూన్యమునా. ఐదు వందల రూపాయల సారీ ఐదు వందల లీటర్లు ట్యాంకులు ఉంటాయి తెలిసిన వాటర్ ట్యాంకులు. ఆ వాటర్ ట్యాంకులు ఓపెన్ చేయని పోతుంది. ఇప్పుడు దళిత వాళ్ళు ఉంటాయి, హరిజన వాడ, గిరిజన వాడ ఇవి ఉంటాయి కదా, వాళ్ళు ఐదు వందలు ఐదు వందల లీటర్ల ట్యాంకర్ ఒకటి తెచ్చేది, ఒక ట్రాక్టర్ ఒక ట్యాంకర్ నీళ్లు తెచ్చేది, కింద ఊరికే ఇంత ఎత్తున ఒక ఇది వేసేది దిమ్మె మాదిర, దాని మీద ట్యాంక్ పెట్టేది, మూడు పక్కల మూడు కుళాయిలు పెట్టేది, ఆ కుళాయిలు ఓపెన్ చేయని పోతుంది.
అవును.
ఇది మా బతుకైపోయి, ఇదే పరిశ్రమలు తేవటం, ఇదే అభివృద్ధి చేయటం. నువ్వు అటోళ్ళు నీకు ఓట్లు వేస్తారా? నిన్ను నమ్ముకొని నీకు ఓట్లు ఇచ్చే నువ్వేమో నువ్వు చేసే పనులు నువ్వు చేసివి, నువ్వేమో కొడుకేమో కోటి రూపాయల పైన పెట్టి కారు తీసిచ్చివే, నీకు ఓట్లు వేసిన ప్రజలు ఏ విధంగా ఇదవుతారండి? ప్రజలు ఎటన్నా సావని, మనకు అవసరం లే. మనకు ప్రోటోకాల్ ఉండాలి, మనం కాళ్ళ మీద కాలు వేసుకోవాలా, కారులో కూర్చొని పోవాలా. కాలు ఎట్ట కూర్చుంటావు తెలుసా? కారులో కూడా నీకు కాళ్ళ మీద కాలు వేసుకొని కూర్చుంటుంది.
కాలు మీద కాలు వేసుకొని డాష్ బోర్డు తగిలిస్తుంది. ఈ కాలు డాష్ బోర్డు తగిలించి ఆమె కూర్చుంటుంది. ఆమెను కూర్చుంటుంది. ఇంకా తిరుమలకు సోమవారం వచ్చారా, మంగళవారం వచ్చారా, బుధవారం వచ్చారా, శనివారం వచ్చారా రాండి అంటారు ఆమె. తిరుమలకు దర్శనాలు కింద నుంచి బస్సు పెడుతుంది. ఒక్కొక్కరికి ఇరవై వేలు ముప్పై వేలు తీసుకుంటుంది. కోటాను కోట్లు సంపాదించింది. అన్నగారేమో మైనింగు గ్రావెలు ఆ నుంచి వచ్చి ఇసుక అక్రమంగా దాటేయటం, అక్రమంగా ఎర్రచందనం రవాణా బార్డర్ దాటేయటం, నగిరే కదా, నగిరి దాటితే తిరువల్లూరు ఆడనే పోటీ చేస్తుంది ఇప్పుడు మళ్ళా.
ఓకే,
ఆ తిరువల్లూరు కాట్పాడి ఆ రెండు గడ తమిళనాడులో.
ఓకే, <clears throat>
ఆ ఇప్పుడు ఆ రెండు గడ ఎవరు సలవమనే ఫండింగ్ చేశాడు. ఆ ఇప్పుడు వాళ్ళేమో బార్డర్ దాటిచ్చారు, వాళ్ళ పని వాళ్ళది. అన్నగారి సంపాదన అన్నగారిది, ఏమో సంపాదన ఏమది, మొగుడు సంపాదన మొగుడిది. వీళ్ళు యాడ గ్రావెలు ఓనా నీకు ఒకటి తెలిసిన, తమిళనాడుకి ఒక్క రోజుకి మూడు వందల టిప్పర్లు ధరించది గ్రావెలు మట్టి తమిళనాడుకి. ఇప్పుడు నువ్వు అపార్ట్మెంట్ కడుతున్నావు, కింద నువ్వు పిల్లర్లు వేసినప్పుడు మళ్ళా దాన్ని అంతా ఇది చేద్దా పూడ ఇద్దా పూడుపు కానీ మట్టి ఆ అంతా కొండలే కదా నీకు.
అవును,
నగిరి పుత్తూరు కాడి నుంచి ఆ మొత్తం అన్ని కొండలే కదా, కొండ ప్రాంతం.
కొండ ప్రాంతం.
ఆ కొండకు మళ్ళీ ఇటాచీలు పెట్టి రోజుకు మూడు వందలు నాలుగు వందల లారీలు ఆ రోడ్డు బడిగా పోతా ఉంటాయి, తెలిసినా నీకు?
<clears throat> అవును, విన్నాను.
ఆ మూడు వందల లారీలు, ఒక్కొక్క ట్రక్కు ముప్పై వేలు రోజుకి ఎంత లెక్క సంపాదించారో వాళ్ళ అన్నగారు అర్థం చేసుకో. మళ్ళా మైనింగ్ మైనింగ్ కసర్లు ఉంటాయి, మైనింగ్ కసర్లు తెలుసా?
అవును,
జిప్స్ వచ్చేది ఆ ఏరియాలో ఎక్కువగానే ఉంటాయి, ఎందుకంటే కొండ ప్రాంతం కదా.
అవును,
ఆ వాటిని ఏమంటారంటే బెనిగిలు రాయి అంటారు, పెద్ద పెద్ద ఉంటాయి.
ఓకే,
ఆ కసర్లో వేసినా ఉంటే రాయి అంతా క్రష్ అయిపోయి నీకు చిప్స్ మాదిరి అంతంత ఇవి వస్తాయి అనమాట. ఇప్పుడు రోడ్డు వేసేటప్పుడు ముందు అది దోలుతారు. ఇప్పుడు ఏడన్నా మనం రెస్టారెంట్లోనూ పాడు చూసినామంటే అది పోసుంటారు ముందు పక్క.
ఓకే,
ఆ పోసేది ఆ పోసే ఆ క్రషర్ల వాళ్ళు కూడా వాళ్ళు కన్నా పన్ను కన్నా వీడికి చిస్తు కన్నా కట్టుకుంటా ఉన్నాడు అనుకో. ఇప్పుడు రోజా చారిటబుల్ ట్రస్ట్ అని పెట్టింది. రోజా చారిటబుల్ ట్రస్ట్ ఎవడికో ఒక రో ఎవడికో ఒక పూట అన్నం పెట్టిన పాపని అయితే పోలేదులే. అన్నా క్యాంటీన్లో పెరిగి దొబ్బినాము చంద్రబాబు నాయుడు పెట్టినట్టు, పేదోడు అన్నం తింటే మాకు నచ్చదు కదా, మేము ఎందుకు పెడతాం అన్నంగానే ఆ రోజా చారిటబుల్ ట్రస్ట్ కు రోజుకి ఐదు వేలు లెక్కియాలి మీరు అంటది.
<chuckles>
ఎవరిని? కసర వాళ్ళను. కసర డైరెక్ట్ ఏమైపోయి
డైరెక్ట్ గా మాట్లాడు
డైరెక్ట్ గానే ఇంక మళ్ళీ నడిమితలో బ్రోకర్ చేసేది ఏమే పెద్ద బ్రోకర్, ఇంక మళ్ళీ ఇంక బ్రోకర్ ఎందుక, ఏమే పెద్ద బ్రోకర్ కదా, మళ్ళీ ఇంకెందుకు బ్రోకరు?
ఏం లేదు.
ఏమే డైరెక్ట్ పోయి కసర కాడికి పోయి ఐదు వేల రూపాయలు నువ్వు నాకు ఇచ్చితే నేను, లేకంటే వాళ్ళ కరెంటు ఇది చేపించారు, కరెంట్ కట్ చేపిస్తారు. ఎన్నో కొన్ని వందల మిల్లులు కొన్ని వందల కసర్లు మూత వేసినారు దీనికి డబ్బు కట్టలేక. ఎందుకు గెలుస్తుంది? ఏడ గెలుస్తుంది?
మరి మీ అన్నగారు ఇవేవి చూసుకోరా? ఇవి జరుగుతున్నాయి ఇలాగా డౌన్ the line ఇవన్నీ
మళ్ళా మాట్లాడతావు కదయ్యా, ఇంట్లో నుంచి బయటికి రాడియా స్వామి అంటే నువ్వు మళ్ళా మా ఆయన్నే చూసుకోడా అంటే.
మరి సజ్జల రామకృష్ణారెడ్డి గారు తదితర
సజ్జల రామకృష్ణారెడ్డికి రొంత పోతాన్లా ఆడిగడ ఇప్పుడు ఏ ఎక్కడ ఏ నియోజకవర్గంలో ఎంత ఆదాయం వచ్చినా కూడా సజ్జల కాడికి ఇంతని పోతుంది. ఓడి పర్సంటేజ్ ఓడికి, అన్న పర్సంటేజ్ అన్నకో, ఏళ్ళ పర్సెంట్ రాష్ట్రాన్ని దీనక్క రేపు రాని రెండు వేల ఇరవై నాలుగులో రాష్ట్రాన్ని పక్క రాష్ట్రానికి అమ్మైనా సరే పోలవరం పూర్తి చేస్తామని కంకణం కట్టుకున్నాడు మా అన్న.
అవునా?
మన రాష్ట్రాన్ని పక్క రాష్ట్రానికి అమ్మేసైనా సరే పోలవరం అయితే పూర్తి చేయాలని సంకల్పంతో ఉన్నాడు.
మరి మీరేమో ఇంత గట్టిగా చెప్తున్నారు,
పాము కాటుకు గురైతారని చెప్పి ఈవీఎం అయితే పగలగొట్టాడు.
ఒక అలాగా అందుకు నా పగలగొట్టింది
అంగెందుకని మాకు ఓట్లు పడలేదని. ఈవీఎం మిషన్ పాము దూరింది, ప్రజలు ప్రాణాలు పాము పాము కాటుకు బలైతారే అని చెప్పి ఈవీఎం పగలగొట్టి ఆయన సేవా దృక్పథంతో ఆ పనిచేసి ప్రజల ప్రాణాన్ని కాపాడేటువంటి ఒక పిన్నిలు రాంగ.
ప్రజల ప్రాణాలను కాపాడ
అంటే మేము కొంతమందిని చంపినాము, కొంతమంది పీకలు కూడా కోసాము, అది వేరే విషయం. కానీ ఆ క్షణంలో మాత్రం ఈవీఎం మిషన్ పగలగొట్టడానికి కారణం ఏంటంటే ప్రజల ప్రాణాలు కాపాడదామనేటువంటి ఒక సేవా దృక్పథంతో ఆయన చేసినటువంటి పనిని ఈరోజు హైకోర్టు అప్పీల్ చేసి, హైకోర్టు ఏమో ఎలక్షన్ టయాన్ని దాకా మీరు ఎలక్షన్ రోజు వెళ్ళొచ్చు అని చెప్పింది.
ఆ క్షణంలో మాత్రం
మళ్ళీ సుప్రీంకోర్టు ఏం చెప్పింది ఈ రోజే ఇవాళనే అంత అంత మధ్యాహ్నం అంత రెండు మూడు గంటల క్రితమే అనుకుంటా, రెండు మూడు గంటల క్రితం ఏం చెప్పింది, అసలు నువ్వు ఎలక్షన్ కౌంటింగ్ జరిగేటువంటి పరిసర ప్రాంతాల్లో కూడా పోయేదానికి వీలు లేదని సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చింది.
మధ్యాహ్నమే <clears throat> అవును అంతే, అవును.
ఏమి వ్యవహారాలు మేము చేసిన తప్పేంది? ప్రజల ప్రాణాలు కాపాడుకోవడం అంటే అది కూడా తప్పేనా? అంటే మాచర్లలో తప్పులు జరగలేదని నేను చెప్పను. నిజాలు నిర్భయంగా మాట్లాడేటువంటి వ్యక్తి ఎవడన్నా ఉన్నాడా వైసీపీలో అంటే ఒక్కడే.
సేమ్ రాజావే.
వాళ్ళ తమ్ముడు చేసినాడు అరాచకాలు ఒప్పుకుంటా. నిండు గర్భిణిని కాలుతో తన్నాడు. కాలుతో తన్ని వాళ్ళు హాస్పిటల్కి పోవాలన్నా కూడా మీరాడికి హాస్పిటల్ పోయేదాన్ని బయట గొల్లెం పెట్టుకొని పోయా పోయినాడు బేగం వేసుకొని. భలే బాధ వేసింది నాకు. తప్పు కదా, మనం వచ్చింది కదా ఒక తల్లి కడుపులో నుంచే కదా, ఈ నా కొడుకులు ఇటు చేయటం తప్పు కదా అని చాలా బాధపడినా. కానీ మనం ఏం చేయగలుగుతాము?
మరి మీరు ఏమి చేయలేనంటే ఎట్లాగండి అంత?
మన మనం చేయగలేదు, మనం చెప్పగలలేదు చెప్తాము. అన్నేమో లండన్లో ఉండే, ఈ నా కొడుకులా చెప్తే వినరు. ఇప్పుడు వీళ్ళు చెప్తే వింటారా? వినేవాళ్ళు కాదు కదా. ఇప్పుడు అందుకని చెప్పి మాచర్లలో కొద్దిగా మనకు ఎఫెక్ట్ తగిలేట్టుగానే ఉండాలి, బ్యాలెన్స్గా లేదు,
బ్యాలెన్స్ లేదు, బ్యాలెన్స్ తప్పింది,
బ్యాలెన్స్ తప్పింది. ఇప్పుడు వాడు రాకపోయా, వాడు వచ్చింటే రెండు ఈవీఎంలు అన్న పగల కొట్టుండు, దాంట్లో తేలు ఉండదు జర్రు ఉండదు అని. కౌంటింగ్ కౌంటింగ్లో కౌంటింగ్
అవును, అక్కడ కూడా జనం ప్రాణంకి ఇబ్బంది లేకుండా.
ఆ జనాల ప్రాణాలు కాపాడాలా, దాంట్లో తేలు దూరిందనో లేదంటే జర్రు తెలుసా, తేలు తేలు జర్రులు ఉంటాయి, అవి ఏమన్నా దూరినాయని చెప్పి ఇంకోటి పగల కొట్టుండో లేదంటే మళ్ళీ రీపో ఎట్టో చేసిండో.
అవును.
మనిషినే ఆడికి పోవద్దు అంటున్నారు కదా, ఇంకా బ్యాలెన్స్ ఎట్ అవుతుంది?
మరి ఎలా? ఓ అక్కడ ఇంబ్యాలెన్స్ వచ్చిందంటారా?
ఇప్పుడు మనిషి క్యాండిడేట్ అనేవాడు ఆడికి పోతే దాన్ని ఏదో ఒక విధాన బ్యాలెన్స్ చేయొచ్చు.
బ్యాలెన్స్ చేస్తాడు.
మనిషి ఆడికి పోనప్పుడు ఇంకా బ్యాలెన్స్ ఏం చేద్దాం నాగేంద్ర గారు?
అవును కరెక్టే.
అది
మరి కొడాలి నాని గారు కూడా డల్ అయిపోయారండి.
కొడాలి నాని అన్నకు నేనేం చెప్పినా అంటే, మన ఇంటి ముందు పక్క రోడ్డు వేసుకున్నాం మనం గెలుస్తామని చెప్పినా.
అర్థం కాలా నీకు? మన నియోజకవర్గంలో అంతా రోడ్లు ఎట్టున్నా ఇబ్బందిలే, మన ఇంటి ముందు పక్కనే నీళ్ళు నిలబడుతున్నాయి, ఈ ఏడు రోడ్డు వేసుకుంటే మనం గెలుస్తాము అని చెప్పినా
వినలేదు.
ఇలా ఈసారి రెండు వేల ఇరవై నాలుగులో గెలుచా గెలుచాను వేద్దాంలే అంటాడు, గెలుస్తాడు.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.